Hi friends, welcome to Telugu సామెతలు. మీరు బైక్ కొనాలి అనుకుంటే 2 రోజులు వెయిట్ చేయండి, ఎందుకంటే GST వల్ల భారీగా తగ్గుతున్నాయి. సెప్టెంబర్ 22 తర్వాత మాత్రమే కొనండి. ఇప్పుడు కొన్నారంటే మీకు దగ్గర దగ్గరగా 10,000 లాస్ అవుతుంది. చూస్తున్నారు కదా బైక్ మోడల్, రేటు ఎంత ప్రైస్ తగ్గింది అనేది. ఈ వీడియో చూడండి, మీకు నచ్చిన బైక్ కొనుక్కోండి. యమహా రేజర్ తగ్గింది, యమహా ఫ్యాసినో 8,500 తగ్గింది, ప్రైస్ డ్రాప్ అయిపోయింది చూసారా. ఇవన్నీ సెప్టెంబర్ 22 తర్వాత అమల్లోకి వస్తాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు మనం పల్సర్ బైక్ గురించి చూద్దాం. పల్సర్ 125 వచ్చి 6,500 రూపాయల వరకు తగ్గింది మనకి. నెక్స్ట్ వచ్చి పల్సర్ 150 ప్రైస్ డ్రాప్ 8,800 రూపాయలు తగ్గింది. పల్సర్ NS 160 వచ్చి 10,000 తగ్గింది. ఇదంతా GST benefit అనుకోండి. పల్సర్ NS 200 వచ్చి 12,000 తగ్గింది. పల్సర్ 200 వచ్చి 14,000 తగ్గింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.